తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమ్మేన్ డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయారులు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఆ దేశమును మేము చూచితిమి అది బహు మంచిది మీరు ఊరుకునున్నారేమీ ఆలస్యం చేయక బయలుదేరి ప్రవేశించి ఆ దేశమును స్వాధీనపరచుకొనుడి దేవుడు మీ చేతికి దాన్ని అప్పగించును భూమిలోనున్న పదార్థములలో ఏది అచ్చట కొదవలేదని న్యాయాధిపతులు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు ధ్యాన భాగమును చదువుచున్నాను లేవండి మనం చేయడానికి ఒక నిర్దిష్టమైన పని ఉంది మనం స్వాధీనపరచుకుంటే తప్ప ఏది మన సొంతం కాదు అక్కడ ఏసేపు పుత్రులైన మనషే ఎఫ్రాయములు స్వాస్థ్యమును పొందిరి యుహోశ్వ పదహారు నాలుగు యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకుందురు ఓపధ్యా పదిహేడు నీతిమంతులు శ్రేష్టమైన వాటిని స్వాస్థ్యంగా పొందుదురు దేవుని వాగ్దానాల విషయంలో స్వాధీనపరుచుకునే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి దేవుని మాటను మన సొంతమైన వస్తువులా ఉంచుకోవాలి స్వాధీనపరుచుకునే విశ్వాసం అంటే ఏమిటి అని ఒక చిన్న పిల్లవాడిని అడిగితే ఒక పెన్సిల్ తీసుకొని నావి నా యొక్క అనే పదాలన్నిటినీ అండర్లైన్ చేయడమే అని జవాబిచ్చాడు దేవుడు పలికిన ఏ మాటనైనా తీసుకొని ఇది నా కోసమే అనుకోవచ్చు ఆ వాగ్దానం మీద నీ వేలు పెట్టి ఇది నాది అనాలి వాక్యంలోని ఎన్ని వాగ్దానాల పట్ల ఇది జరిగింది అని నువ్వు అనగలవు ఇది నా పట్ల నిజమైంది అని చెప్పగలవు కుమారుడా నీవు నాతో ఉంటే నాకున్నదంతా నీదే నీ స్వాస్థ్యాన్ని నిర్లక్ష్యం ద్వారా పోగొట్టుకోవద్దు విశ్వాసం మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా పెద్ద బుట్టను వెంట తీసుకెళ్తుంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును గాక ఆమెన్ ఆర్ధన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవా జీవాధిపతి నీవిచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వంద రోజుల స్తోత్రం జరుచుకుంటున్నాం తండ్రి ఆనాడు మా పితరులకి వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలు వారు స్వతంత్రించుకునే కృపాధన్యత దయచేస్తూ వచ్చేవయ్య ఈనాడు కూడా మాకు ఎన్నో అమూల్యమైన వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలు స్వతంత్రించుకునే కృపాధన్యత దయచేస్తూ వచ్చినందుకు వంద స్తోత్రములయ్యా నీ జీవ గ్రంథంలో ఉన్న వాగ్దానాలన్నీ నావి మావి అని చెప్పి చెప్పుకునే ధైర్యాన్ని మాకు ఇస్తూ వచ్చినందుకు వంద స్తోత్రములయ్యా ఎడారిలో సెలలించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువ ఈ వాగ్దానాలు ఇంకా స్వతంత్రించుకోలేదో తండ్రి దేవ ఈ దినం నుంచి ఆ వాగ్దానాలు ఇవి నావే అనే గొప్ప భావనతో తండ్రి దేవ వాగ్దానాలను స్వతంత్రించుకునే కృప ధన్యత దైచేమని తండ్రి మా యొక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవ శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆయా శాఖల ద్వారా జరుగుతున్న ప్రతి ఒక్క పరిచయ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఈ మాసాంతపు సిద్ధపాటు కూడికల నిమిత్తమై ప్రతి ఒక్క డినామినేషన్స్ని సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి ఆర్సిఎం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి లోదరుని గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి సిఎస్ఐ గురించి బ్యాప్టిస్ట్ గురించి అలాగున ప్రభా మెథడిస్ట్ గురించి పెంటు కోస్టల్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అలాగిన హిబ్రోన్ సంఘాల గురించి బ్రదర్న్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా ఇలాగున ఫెలోషిప్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఇంకా ఆయా విధాలైన ఆయా డినామినేషన్ ఉన్నాయి ప్రభు ఆయా శాఖల ద్వారా కూడా ప్రభు నీ పరిచయలు ఎంతో గొప్పగా జరుగుతూ ఉంటుండగా ప్రభా ఆయా శాఖలో పరిచయలు అన్నింటినీ కూడా నీ దీవించి ప్రభావ అందరూ కూడా తండ్రి నీ వాగ్దానాలు తీసుకోబోతుండగా తండ్రి ఆ వాగ్దానాలని వారు స్వతంత్రించుకోవటానికి ముందుగానే ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటు కలిగి ఉండటానికి సహాయం చేయండియ్యా అలాగే దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకోంచు నజరేడని ఏసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మీన్ ప్రైజ్ ది లాట్ షాలో